ఎర్రబెల్లి రావు వాటిని రాజకీయంగా ఆర్థికంగా సమాధి కాకండి పాలకుర్తిలో చెల్లని రూపాయి పేడలో చెల్తదా పాలకుర్తిలో ప్రజలు చీగొడితే వర్ధన్నపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులకు ఫోన్ చేసి నేను అస్తా మీరు నాకు సపోర్ట్ చేయండి అని అడుగుతుండటో అడుక్కుంటున్నాడు అది ఎంతవరకు సంబంధించి మనిషిగా పుట్టినందుకు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా ఒకసారి ఎంపీగా ఉన్నవు ఇది చాలా దా ఇంకా ఎందుకు ప్రకృతి అసలు ఏ భాషతోనే నేను తిట్టాలి తిట్టడానికి డిక్షన్లో పదాలే సరిపోవు ఎందుకంటే మీ ద్వారా అనేక మంది రాజకీయంగా ఆర్థికంగా ఉన్నారు ఎంతో మంది మీకు ముప్పై నలభై ఏళ్ళని చెల్లి నమ్మి సేవ చేసిన వాళ్ళకి మీరు చేసింది ఏం లేదు కానీ మళ్ళా పాలకుతి నాకు అత్తమ్మ తగనమ్మ అంటూ మళ్ళీ ఉడదన్నపేటలో కాంగ్రెస్లో ఉన్న వాళ్ళను మీరు వస్తారా రాండి అంటున్నారు కాంగ్రెస్లో ఉన్న ప్రతి సోదరుడు అమ్మ అక్కలు చెల్లెక చెప్తున్నా పదేళ్లలో బొక్క ఇల్లు కూడా ఇప్పించింది లేదు దయాకర్రావు అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో కూడా ఒక ఇల్లిచ్చిన దాఖలు లేదు ఏ ఊర్లో కూడా ఇవాళ గ్రామాలలో అక్క చెల్లెలకు అన్నదమ్ములకు ఇందు వస్తున్నాయి కొన్ని కార్యక్రమాలు మొదలైన సన్నబేయం వస్తుంది ఉండడానికి ఇందస్తున్నాయి ఇప్పుడిప్పుడే ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎన్నో అప్పులు చేసిపోతే ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కోరుకొని పనులు మొదలుపెట్టింది ఇంకా పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది మీరు కనుక దయాకర్ రావు పార్టీ మారితే మీ గ్రామం నష్టపోతుంది నష్టపోతుంది ప్రజలకు రావాల్సిన ఆర్థిక ఫలాలు అందాయి ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎవ్వరు కూడా దయాకర్ రావు మాట నమ్మి కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేస్తే రాబో పదేళ్లలో కూడా మీరు మీ ఊర్లలో కూడా ఎందుకు గురగాలం ఎందుకంటే మళ్ళీ పదే కాంగ్రెస్ పార్టీ అక్కడ మీరు మీ కార్యకర్తలలో మీ ప్రజలలో చులుకనైపోతారు బాగుపడేది దయాకర్రావు ప్రజల పేరు చెప్పుకో నాకు ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్న చెప్పుకోని బాగుపడేది దయాకర్ రావు తప్ప మీ సన్న చిన్న కారు రైతులకు కానీ సన్న చిన్న కారు నాయకులకు కానీ గ్రామస్థ నాయకులకు కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు ఓకే పట్టండి ఇవాళ కాకపోతే రేపైనా రేపు కాకపోతే ఎల్లుడైనా మంచి రోజులు వస్తాయి ముప్పై ఏళ్ళైనా ఏ పదవి రాకుండా కూడా ప్రజల మధ్యలో ఉంటున్నాం మీరు తొందర పడకండి రావు చుచ్చు పెడతాడు అనేది ప్రతి ఒక్క ఊరిలో మాకు తెలుస్తుంది దయాకర్ రావు మాటలు మళ్ళీ నమ్మకండి పదేళ్ల తర్వాత దయాకరం అనే ఊసే వరంగల్ జిల్లాలో ఉండదు ఆయన పేరు ఉడికి కూడా ఉండదు ఆయన సొంత కుటుంబ తమ్ముని కూడా చేసింది ఏమి ఉరిగబెట్టింది ఏం లేదు కాబట్టి ప్రజలారా ఆలోచన చేయండి కార్యకర్తలారా ఇన్సిపల్నే ఏదో ఒడిపోయింది లేదు ఇంకా ప్రభుత్వం వచ్చేది ఉన్నది అనేక పదవులు ఉన్నాయి కాబట్టి ఆయన మాటను నమ్మి మీరు ముందు మోసపోవద్దని నేను కోరుతున్నాను